హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. గుడికి పోయి రావాలి, గుడికి పోయి వచ్చి వంట చేయాలి. ఈ చలికాలం ఎంత ఉన్నది ప్రాబ్లం, చల్లగా బరఫ్లో స్నానం చేసినట్టు అవుతుంది మబ్బులో స్నానం చేయాలంటే. సరే పని ఉంది, లేట్ అయింది, గుడికి పోయి వచ్చే వరకు లేట్ అయింది. ఫుల్ మంది ఈరోజు మండే కదా.
అలా
మండే వస్తే గుడికి పోంది మనసుకు పట్టది, మంచిగా అనిపించేది. కంపల్సరీ గుడికి పోవాలనిపిస్తుంది. మార్నింగ్ అయితే ఫైవ్కి లేచి గుడికి వెళ్ళేసి వచ్చినాం, సెవెన్ అవుతుంది ఇప్పుడు. పిల్లలకు వంట స్కూల్ ఉంది కాబట్టి జర లేట్ అయింది, అటు పోయే వరకు ఇంట్లో లేట్ అయింది. ఛాయలు కొట్టేస్తుంది.
అల్లమా
కవర్లో పెట్టినా కూడా నువ్వు పొద్దున తిన్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది? రోజు తింటున్నావు?
అనిపిస్తుంది.
కడిగి పెట్టింది ఉండే, కడుగుతున్నాము ఖరాబ్ అవుతుందని అంత కడుగుతలేను. జర ఛాయలు వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది ఛాయ్, ఉత్త ఛాయ్ తాగుతుంది.
ఏ ఎలా కాలేదురా నీకు లేకపోతే?
వానికి ఎందుకు అవుతుంది? యాగా పోరడు నాతో వచ్చిండు గుడికి శివగాడు, పెద్దమ్మ నేను వస్తా, పెద్దమ్మ నేను వస్తాను. ఇక ఈ బర్రెలు అయితే లేస్తారా లేడా?
నిన్న ఏమన్నాడు మమ్మీ, నన్ను ఆరు గంటలకే లేపు, ఆరు గంటలకు లేపితే నేను నీతోటి గుడికి వస్తా అన్నాడు. ఓ నీ వారు గుడికి వచ్చినాక వస్తా లేపు, గుడికి వచ్చినాక వస్తా లేపితే కోపం వస్తుంది వానికి. గదారా
ఇంట్లో దీపం ఇంట్లో దీపం పెట్టుకొని పోయి వచ్చే వరకు లేట్ అయ్యి. స్పూన్స్ అన్నీ నల్ల కూడా వస్తుంది ఈరోజు. నా వీడియో పెట్టినావా ఇంతసేపు? నేను ఒరేదే పడుతున్నా, ఉత్తగానే పెట్టినా కావచ్చు.
అట్లా అంటావా?
నువ్వు ఏవా స్నానము
చేస్తా,
జడలే చాయ్కా నిలబడతావా? జడలేస్తే చిక్కులు తీసి మరుగుతుంది.
నాకు లేట్ అవుతుందమ్మా, పోయింది.
నాకు డాడీకి పోసిన తర్వాతనే ఒక్క నిమిషం కూడా ఆగదు. ఇప్పుడు లేట్ అయితే ఐదు నిమిషాలు అందరు ఫిఫ్టీ ఫైవ్కి వస్తారు, మనం అయితే ఫార్టీకే ఉండాలంటది.
గట్లయితే ఎట్లా బేటా, తొందర పెడితే.
గ్యాస్ బుక్ చేయిద్దాం నేను. ఇవి గ్యాస్కి అది అయిపోయేటట్టుంది, రెండు ఖాళీగానే ఉన్నాయి. పిల్లలు పెట్టింది కదా, పిల్లలకు చలికాలం ఇబ్బంది అవుతుంది. మనకు రెండు నెలలు కూడా వస్తలేదు ఒక బండ గ్యాసు.
మరిగేదాకా ఉంటావు కదా,
ఉంటా.
అందుకని ఆగమాగం తొందరగా చేసుడు అవుతుంది. నిన్న సమయం ఎంతో ఫ్రీగా ఉండే, ఇలా పిల్లలకు స్కూల్ ఉంది కాబట్టి మళ్ళీ daily లెక్క అయిపోతుంది. ఆగమాగం ఆగమాగం సండే వేస్తే అసలు పొయ్యి కాడికి వచ్చేదే లేదు. ఎనిమిది గంటల దాకా కూడా బయటనే.
మమ్మీ సెవెన్ థర్టీ టైం
జడలేస్తే నువ్వు చపాతీ వేసుకొని తిని పోవడమే కదా. కొన్ని పాలు పోసి కాడ పెట్టుకో, కొన్ని పాలు తాగు.
ఇంకేనా డాడీ ఎత్తనాడో పెట్టుకున్నాడు ఇట్లాను.
చాయ్ మరగలే కదా,
జరండి ఆగమాగం ఉండే, నాకు ఆగమాగం ఉండే. ఒక ఐదు నిమిషాలు జడలేయాలి, తినాలి.
మోంగ అడిగినావరా? అడిగావా మరి?
తలస్నానమే ఏడు.
ఏం అడుగుతాం రోజు అంటావా? ఇయ్యను పళ్ళు బంగారం కత్తన్నాయి వారి. జర చూసి కడుగు, జర పుణ్యం రేత.
ఏ మంచిగా డాడీ వాళ్ళు
నేను పౌడర్ వేద్దాం ఆగురా.
ఏమో మమ్మీ అక్క పౌడర్ వేసింది.
నేను వేసుకుంటా.
ఆ జాగ్రత్త మంచిగా ఉంది.
తొండే వాళ్ళు ఆడతారు, మంచిగా వాళ్ళు ఆడతారు.
ఇగో అక్కతో ఆడుతుంది. ఇగో పౌడర్ వేస్తుంది చూడు, జాగ్రత్త లేదా నాకు
పౌడర్ వేస్తే తొండే అన్నట్టు అవులేదా చాలు.
మంచిగా.
ముఖానికే లేదంటే మమ్మీ బాధపడుతుందంటే మీరు అంత దండ కూస్తారేమరా?
మరి ఏంటి ఉన్నదంతా ఖరాబ్ చేస్తాను. దాని పౌడర్ అలా దొరుకుతుంది, అది తెప్పించుకోవాలి. ఈ ఉన్నది వేసి ఒత్తితే అయిపోతుందా?
ఆదివారం పూట నోరు కొట్టినట్టు అయిపోయింది పురాణాలకు.
ఏడిసిర్రు ఇంకా మధ్యాహ్నం.
ఎవరా వరుణ్ ఏడిచినావరా?
కరెక్ట్ చెప్పురా.
పడితే డాడీ డాడీ సరే అడిగి పడ్డది డాడీ ఇస్తారే అని పెట్టరు ఎడకా మేడం.
అట్లా పడుతుందిరా.
మంచిగా నువ్వు
అది వల్లే మరి నువ్వు కొట్టినావా?
కొట్టినా
పెట్టు.
నువ్వేం చేస్తావు అమ్మా?
నీకు చాయ్ పెట్టిన
సండే మస్తు లేట్ అయింది ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి రావడానికి.
అది పెట్టను ఫస్ట్.
ఏం ఎక్స్పెక్ట్ చేసిరమ్మా వాళ్ళ ఇంటికాడ ఉంటే?
సినిమాకు పోదామని అనుకున్నా, నువ్వు వస్తే కానీ పోలేదు.
మా ఇంటికి ఒక చుట్టపైన పత్రికలు ఇష్టానికి వస్తే వస్తే నేను కలవలేదు ఫ్రెండ్స్, బయటనే ఉన్నా, అంత బిజీగా ఉన్నా ఇక అట్లా అని చెప్పి అసలు ఇలా బిజీ బిజీగా సెట్ కాలే. ఏం తేవాలమ్మా ఇప్పుడు?
ఏమన్నా తీసుకో, ఏం తెచ్చినా ఉండడానికి రెడీ.
ఏ ఏం కావాలి పిల్లలు?
మటన్.
వరుణ్ తేజ్ ఏంటి వరుణ్ చికెనేనా?
చికెన్.
అక్క మటన్ అంట.
ఒకరు మటన్ ఒకరు చికెన్ అన్నావుగా, గట్టే ఉంటుంది అగో మన ఇంట్లో. ఒకరు తినేది ఒకళ్ళు తినరు.
అరే
ఒక లోటు అంటే ఒక లోటు అంటారు.
నీకేం కావాలి?
ఇక మనదే ఉంది, ఏది తెచ్చినా ఉండాలో తినాలి
అంతేనా?
అంతే సంగతి.
ఫ్యానే
ఒక వైట్ కాయిన్ కూడా ఉంచాలి పెట్టు.
ఇవాళ ఏళ్ళు సగం పోయింది.
ఏమైంది?
రాసు
అదంతా వలిగింది కదా రాయంగా, ఇది మొత్తం మురుసుకపోయి ఇంత సగం పోయింది.
బేటా.
ఒక వైట్ కాయిన్ కూడా ఉంచాలి.
ఏడవైందో
అమ్మోలే జస్ట్ వాకింగ్ పోయేస్తా నేను, చీకటి అయింది కానీ
దొరికిందా?
ఇప్పుడు పైసలకి ఏమి పెట్టాను?
పైసలకి ఏం చేస్తావు?
ఇప్పుడు ఏం కావాలో నువ్వు చెప్తే నేను పోయి తీసుకొస్తా. నీ పని
ఏమన్నా రేపు వాడు మటన్ అంటాడు, చికెన్ అంటాడు,
మంచిగా ఆడతారు అంతా తొండి ఆడతారు వీళ్ళు.
మంచిగానే అట్లా కొడతారా?
పెట్టు పెట్టు కొట్టినా పెట్టాక
పెట్టు. ఫస్ట్ టైం పెట్టరు,
ఏయ్ ఎందుకు పెట్టరు? ఫస్ట్ టైం ఉంటుంది, సెకండ్ టైం ఉంటుంది.
ఆడ కూడా పెట్టలే, ఆడ పెట్టలే.
పెడ
పెట్టు
మరి నువ్వు కూడా ఒకటి పెట్టాలి ఫస్ట్ టైం.
పెట్టినా
సెకండ్ టైం పెట్టినా.
సెకండ్ టైం పెట్టా పెట్టు.
నా సెకండ్ టైం అది కాదు.
సరే మొదలు పెట్టేసారు.
మధ్యలో
ఓ అది నాకే వచ్చి
ఏ పెట్టాలరా,
ఒక రెండే బ్లాక్ కాయిన్ ఉన్నాయి మమ్మీ.
పెట్టు.
నువ్వు పెట్టు రెండు.
కొట్టు.
రెడ్ కార్డ్ ఎవరి కోసం వాళ్ళు పెట్టినా, నాకు రెడ్ కార్డ్ ఇస్తారు.
ఆహా రెడ్ కాయిన్ పెట్టలే మమ్మీ. చూడు తొండాడుతాను నీ వేస్ట్.
రెడ్కైనా పెట్టాలి, బ్లాక్ది కాదు కాదు పెట్టాల్సింది.
అంత
వాడే మంచిగా కొడతాడు.
అంత తొండి తొండి ఆడుతున్నట్టు లెక్క ప్రకారం ఎవరు ఒక్కరు ఆడతలేరు, లెక్క తప్ప ఆడతారు.
ఫస్ట్ పెట్టు.
పెట్టు నువ్వు మాత్రం.
వాళ్ళు ఏళ్ళతోటి నొక్కుతారు, కాళ్ళతోటి నొక్కుతారు. సరే మరి నేను పోయి ఏమన్నా తీసుకొస్తా.